హాయ్ అండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా పేపర్ మీద కట్ చేసి. సో చాలామందికి అర్థం కాలేదు, నాకు తెలుసు అర్థం కాదని. ఎందుకంటే పేపర్ మీద వేరు, ఫ్యాబ్రిక్ మీద చూపించడం వేరనమాట. అందుకని చాలామంది పేపర్ కటింగ్ చూపించమన్నా కూడా నేను అంతగా ఇంట్రెస్ట్ పెట్టను అనమాట. ఎందుకు అర్థం కానప్పుడు నాకు టైం వేస్ట్, మీకు కూడా వేస్ట్ కదా టైం అనేది. సో ఫ్యాబ్రిక్ అయితే తెచ్చానండి. ఇది కొంచెం తక్కువ క్వాలిటీ తోటి చూపిస్తడానికే కదా అని చెప్పేసి మనకి ఉంటుంది కదా lining, polyester lining one metre తీసుకొచ్చాను. సో ఇది కూడా మనకి ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక నెగిటివ్ కామెంట్కి రియాక్ట్ అయ్యాను చూసారా, ఒక ఒకరు పెట్టారన్నమాట నెగిటివ్గా. సో దాని మీద వచ్చిన డబ్బులతో తీసుకొచ్చాను ఫ్యాబ్రిక్ అనేది. సో అలాగా మనకి నేను ఆ ఫ్యాబ్రిక్ కొనేటప్పుడు కూడా మీకు చెప్పాను, నాకు ఇలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఇలా వీడియోస్ ఎందుకు పెడుతున్నావు అక్క అంటే, ఇలా పెట్టి దాని మీద వచ్చే డబ్బులతోటి నేను క్లాత్ కొంటాను, మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలుగా ఉంటుందని. సో ఫైనల్గా అయితే ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా అండి. సో నేనైతే వన్ మీటర్ అంటే ఎక్కువే తెచ్చాను కానీ వన్ మీటర్ కట్ చేస్తాను. వన్ మీటర్ తోటి మనకి హ్యాండ్స్, అంబ్రెల్లా హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను వన్ మీటర్ కట్ చేస్తున్నాను చూడండి, మీకు కొంచెం ఐడియా వస్తుంది వన్ మీటర్కి ఎన్ని లేయర్స్ అవుతాయి ఏంటనేది. సో నేనైతే వన్ మీటర్ దగ్గర దగ్గర వన్ మీటర్ అంటే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వన్ మీటర్ అండి, ఓకేనా. ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే అంబ్రెల్లా హ్యాండ్స్ అనేవి మనకి పొడుగు పెరిగే కొద్దీ, అంటే హ్యాండ్ హైట్ పెరిగే కొద్దీ క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. అంటే గేరా పెరుగుతుంది కదా అందుకుని. ఇప్పుడు ఇది సగం కింద ఫోల్డ్ చేసి ఉంది చూడండి, ఇలా సగానికి కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేశాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసి ఉంది. మళ్ళీ నేను ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను ఇలాగా, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేయటం వల్ల మనకి ఒక హ్యాండ్ కట్ అవుతుంది అనమాట. ఫుల్ సర్కిల్ తోటి ఒక హ్యాండ్ కట్ అవుతుంది. మనకి ఎప్పుడైనా అంబ్రెల్లా హ్యాండ్స్ టూ టైప్స్ ఉంటాయండి. ఇలాగా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఒక హ్యాండ్ వస్తుందండి. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మనకి టూ హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి అనమాట. అర్థమైందా? సో నేనైతే టూ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను చెప్తాను. ఇలా సగానికి ఫోల్డ్ చేశాను, ఓకేనా. సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక ఇలా ఫోల్డ్ చేశాను నా వైపుకి. నా వైపు ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను. ఆర్మ్ లూజ్ అనేది ఆరు ఇంచులు అనుకుందాం, ఓకేనా. ఆర్మ్ లూజు మొత్తం రౌండ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇవి ఈ ఫోల్డింగ్స్ మాత్రమే చూసుకోవాలి. అంటే ఇదొక ఫోల్డింగ్, ఇది మొత్తం నాలుగు లేయర్స్ అనమాట. కిందే చూసుకోకండి, ఇదొక్కటే చూసుకోండి. సో ఆరు ఇంచులు నాలుగు ఫో నాలుగు భాగాలు చేసుకోవాలి ఆరు ఇంచుల్ని. అంటే ఎంత వస్తుంది మనకి ఆరు ఇంచులు నాలుగు భాగాలు చేసుకుంటే మూడు, వన్ అండ్ హాఫ్. ఇక్కడ మనం నాలుగు, ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసాం కదా, ఫోర్ లేయర్స్ ఉన్నాయన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఈ ఆరుని నాలుగు భాగాలు చేసుకుంటే వన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇది రౌండ్గా కట్ చేయడానికండి నేను చెప్తాను. ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి ఇలా క్రాస్గా, ఇలాగ రౌండ్ తీయాలన్నమాట.
ఇలా నీట్గా రౌండ్ తీసుకోవాలి. ఇది అయిపోయింది, మనకి షేప్ అనేది వచ్చేసింది. ఇక్కడ నుంచి నాకు హైట్ అనేది ఎంత తీసుకోవాలనుకుంటున్నానంటే ఒక ఐదున్నర తీసుకుందాం అనుకుంటున్నాను ఖర్చులతో కలిపి. ఇలాగ ఐదున్నరకి నీట్గా ఇలా ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి రెండు రకాల మెథడ్స్ ఉంటాయండి, చెప్తాను. ఇక్కడ నీట్గా ఐదున్నరకి ఇలా మా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఓకేనా? మనకి పొడుగుని బట్టే క్లాత్ అనేది ఉంటుంది, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కట్ చేశాను, ఇక్కడ కట్ చేశాను. సో ఇలా ఓపెన్ చేసేద్దాం. చూడండి, ఫుల్ సర్కిల్ వచ్చింది కదా. ఇలాగా ఇలాగ మనం కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా డైరెక్ట్గా పెట్టేసుకుని కుట్టేసుకుంటే మనకి ఫుల్ సర్కిల్ వస్తుంది. అయితే నాకున్న ఎక్స్పీరియన్స్లో ఇలా ఫుల్ సర్కిల్ పెట్టినప్పుడు కస్టమర్స్ ఏమన్నారంటే, మాకు ఇంత సర్కిల్ వద్దక్క, నాకు నార్మల్గా కావాలి, మొత్తం ఇలా గోల్ వచ్చేసింది, నాకు ఇంత వద్దు అన్నారు. ఫోటోలో మాత్రం తీసుకొస్తారండి, ఇలా హీరోయిన్ వేసుకున్న ఫోటోలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేసి మాకు ఇలాగే కావాలంటారు కదా, అలాగే మనం పెడతాం. కానీ వాళ్ళకి అలా నచ్చదనమాట, మరి ఇంత సర్కిల్ ఉందేంటి, ఇదంతా ఎక్కువ ఉంది అంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను అనమాట. చూడండి, నేను పెట్టడం వల్ల రైట్కి లెఫ్ట్కి నేను ఎలాగైతే పెట్టానో అలా వచ్చేసింది. నాకు మొత్తానికి ఎంత రావాలి, ఆరు ఇంచులు కదా. చూడండి, ఆరు ఇంచులు వచ్చేస్తుంది. అంటే వన్ సైడ్ ఆరు ఇంచులు, మొత్తానికి రౌండ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. అర్థమైందా? ఆరు ఆరు ట్వెల్వ్, మొత్తానికి వన్ సైడ్ ఆరు ఇంచులు, వన్ సైడ్ ఆరు ఇంచులు. అందుకు నాలుగు భాగాలు చేశాను అనమాట. నాలుగు ఫోల్డింగ్లు వచ్చినాయి కదా, రెండు మొత్తం రౌండ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. ఇలా ఇలా చూసుకుని వెళ్తే మనకి ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది అనమాట. చూడండి, ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. వన్ సైడ్ ఆరు ఇంచులు, ఫుల్ సర్కిల్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అనమాట, ఆర్మ్ లూజ్ వచ్చేసి. సో ఇప్పుడు నేను దీన్ని ఎలాగా కుట్టాలో చెప్తాను. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అనుకోండి. ఈ హ్యాండ్కి మనం జాయిన్ చేయాలనుకుంటే డైరెక్ట్గా ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇంకోండి, ఇలా జాయిన్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది హ్యాండ్ అనేది, ఇలాగా, ఓకేనా? ఇలా వస్తుంది అంబ్రెల్లా హ్యాండ్స్, చూసారా? ఇలా వస్తుంది ఫుల్గా. లేదు మాకు అంత సరుకులు వద్దు అనుకుంటే ఏం చేయాలో చెప్తాను అది కూడా. నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఇంత సరుకులు వద్దంటారు. సో దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని సగానికి, ఓకేనా? సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం కట్ చేస్తున్నాను ఇక్కడ, ఇక సైడ్కి కట్ చేస్తున్నాను. కట్ చేసేసుకుని మనకి ఆరు ఇంచులు ఇలాగ వచ్చేటట్టు చూస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సిక్స్ ఇంచెస్ సైడ్కి, మరి మనకి సైడ్ జాయిన్ చేయడానికి కూడా ఖర్చులు కావాలి కదా, ఎయిట్ మొత్తానికి eight inches, six seven eight inches వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇలా నీట్గా రౌండ్గా ఎయిట్ ఇంచెస్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మీరు పేపర్ మీద కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, సాగుతుందండి. సో ఇది నార్మల్ సర్కిల్ సర్కిల్ అనమాట. చూడండి, ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని కుట్టేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. అప్పుడు మీకు ఇలా వస్తుంది, చూసారా, ఇలా వస్తుంది. అప్పుడు బాగుంటుంది. అంబ్రెల్లా హ్యాండ్స్ మరీ ఎక్కువ కాదు, అలా అని చెప్పేసి తక్కువ కాదు, మంచి స్టెప్స్ వస్తుంది. ఇది రెండు ఒకటే స్టెప్ కదా, కొంచెం కట్ చేసుకుంటే డబల్ స్టెప్ వస్తుంది అనమాట. అర్థమైంది కదా? సో మీరు ఇదే మెథడ్లో కట్ చేయండి. నాకు టూ హ్యాండ్స్ వచ్చినాయి ఫైవ్ అండ్ హాఫ్ హైట్ తోటి. మళ్ళీ ఇంకొక స్టెప్ కావాలంటే మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టెప్, రెండు స్టెప్లు వస్తాయండి. ఇంకా ఒక వన్ మీటర్ క్లాత్కి అయితే మొత్తం ఇవి రెండు ఇవి రెండు స్టెప్స్ అయితే వచ్చినాయి. పేపర్ మీద కట్ చేసుకుని మీరు దీని మీద పెట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. మరి హైట్ పెరిగే కొద్దీ, హ్యాండ్ హైట్ పెరిగే కొద్దీ ఇంకా పెరుగుతుంది క్లాత్ అనేది. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.